సో మన ప్రభాత్ వెలుగులో ఇవాళ బ్యానర్ ఐటమ్గా 100 కోట్ల గాడిద పాలంట. ఒక్కొక్క గాడిదను 1.5 లక్ష అమ్మిన డాంకీ ప్యాలెస్. లీటర్ పాలు 1600 కొంటామని ఆశపెట్టిన సంస్థ 400 మంది రైతుల నుంచి భారీగా వసూళ్లు, 3 నెలలు పైసలు ఇచ్చి పరార్. తెలంగాణ సహా 4 రాష్ట్రాల్లో మోసాలు, లబోదిబోమంటున్న బాధితులు. రీసెంట్గా కాదు కొంచెం పాత సినిమా అయినా బ్లఫ్ మాస్టర్ అని సినిమా వచ్చింది, దాదాపు అందరూ చూసే ఉంటారు. దాంట్లో అలాంటి సినిమా చూసిన తర్వాత కూడా అందులో కూడా ఈము గుడ్డుకి ఇంత రేట్ వస్తుంది అని చెప్పి ఈము ఫ్యాక్టరీ ఫామ్ ఒకటి పెట్టిస్తాడు. తర్వాత ఏవో 2 తలల పాము అని చెప్పి ఇలా రకరకాల స్కాములు చేశారు ఆ సినిమాలో. ఎన్ని స్కాములు చేయొచ్చో ఆ సినిమాలో కళ్ళకు కట్టినట్టు చాలా స్పష్టంగా చూపిస్తారు. అలాంటి సినిమాలు చూసిన తర్వాత కూడా లీటర్ గాడిద పాలు 1600 కంటే ఎలా నమ్ముతారు మీరు అసలు? నిజంగా మోసం చేయించుకునే వాళ్ళు ఉంటే మోసం చేసే వాళ్ళకి ఎటువంటి లోటు లేదంటానికి ఇదొక ప్రధాన ఉదాహరణ. అసలు స్టోరీ అని చూద్దాం ఒకసారి మనం. గాడిద పాల పేరుతో సంస్థ ఘరానా మోసానికి పాల్పడింది. ఈ పాలతో భారీ లాభాలు పొందొచ్చంటూ తమిళనాడుకు చెందిన డాంకీ ప్యాలెస్ అనే సంస్థ ఏకంగా 400 మందిని డబ్బులు వసూలు చేసింది. తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో అమాయకులను ఆశపెట్టి తమ దగ్గర గాడిదలు తీసుకుంటే వాటి పాలను లీటర్కు 1600 చొప్పున కొంటామని నమ్మబలికింది. ఫస్ట్ సెంటర్ను ఒక ఐఏఎస్ ఆఫీసర్ ప్రారంభింపజేసి ఆ వీడియోతో యూట్యూబ్లో భారీగా ప్రచారం చేసుకుంది. ఇప్పుడు ఈ ఐఏఎస్ ఆఫీసర్ను కూడా లోపలేయాలి. రీసెంట్గా కేంద్రం తీసుకొచ్చిన చట్టం ప్రకారం దేనికైనా ప్రచారం చేసే ముందు, దేన్నైనా ఓపెన్ చేసే ముందు దాని బ్యాక్గ్రౌండ్ వెరిఫై చేయాలి. ఒకవేళ రేపు వాళ్ళు ఏమన్నా స్కామ్ చేస్తే అందులో మీరు కూడా బాధ్యతలే అని చెప్పి కేంద్రం రీసెంట్గా చెప్పింది. సో దాని ప్రకారం ఇప్పుడు ఈ ఐఏఎస్ ఆఫీసర్ని కూడా విచారించాలి. సరే, ఇక పాపం మన అమాయకులు ఐఏఎస్ ఆఫీసర్తో ఓపెనింగ్ చేయించారంటే ఇంకేళ్ళే ఉంది, నిజమని నమ్మేస్తారు కదా. నమ్మేసి ఆశపడి సంప్రదించిన వారి వద్ద ట్రైనింగ్ కోసం 50,000, గాడిదకు 1,00,000, డిపాజిట్ 5 లక్షలు వసూలు చేసిందంట. మరి నిజంగా గాడిదలు అనేది వాళ్ళని కాదు మిమ్మల్ని అనొచ్చు. గాడిద పాలకి ట్రైనింగ్కి 50,000 కట్టారంటే మిమ్మల్ని ఏం చేయాలి? మిమ్మల్ని మోసపోయారని మీ మీద జాలిపడాలా, మీ యొక్క తెలివి తక్కువతనానికి నవ్వాలో అర్థం కావట్లా. గాడిద పాలు తీసే ట్రైనింగ్కి 50,000 అంటే ఎట్లా నమ్ముతారు మీరు? గాడిద పాలు తీస్తానికి ట్రైనింగ్కి 50,000 అంట, గాడిదకి 1,00,000 అంట, డిపాజిట్ 5 లక్షలు అంట. మరీ ఇంత గొర్రెలుగా, ఇంత గాడిదలు కూడా ఉన్నారనొచ్చు మిమ్మల్ని. అరే అమాయకత్వానికి కూడా ఒక హద్దు పద్దు ఉండాలి. గాడిద పాలు తీస్తానికి ట్రైనింగ్ ఏంది, ఆ ట్రైనింగ్ 50,000 ఏంది? ఏ ఊరు వెళ్ళినా బర్రె పాలు తీసిన నేర్పిస్తారు కదా ఫ్రీగా, ఇంకా మీకే ఏదో డబ్బులు ఇస్తారు వాళ్ళు బర్రె పాలు తీసినందుకు. గాడిద పాలకి 50,000 అంట, గాడిద 1,00,000 అంట, డిపాజిట్ 5 లక్షలు. నాకు తెలిసి ఒక మంచి సుమారుగా ఎన్నో లీటర్ల పాలిచ్చే బర్రె కూడా అంత రేటు ఉంటుందో ఉండదో డౌటే నాకైతే. మహా అయితే నాకు తెలిసి 2 లక్షలు ఉండొచ్చేమో. బర్రె 2 లక్షలు ఉంటే మీరు గాడిద ఇక్కడ లక్ష, గాడిద ఖరీదు 5 లక్షలు డిపాజిట్ అంటే 6, ఇక్కడ ఒక 50, 6.5 లక్షలు పెట్టి మీరు గాడిద కొనుక్కున్నారంటే మీ అంత గాడిదలు ఇంకోళ్ళు లేరనే చెప్పచ్చు. ఇది చూడండి, ఇలా సుమారు 100 కోట్లు వసూలు చేశారంట వాళ్ళు. కొద్ది నెలలు గాడిద పాలు కొన్న తర్వాత ఆపేయటంతో బాధితులు ప్రశ్నించారు. చెక్కులు ఇచ్చి అప్పుడు తప్పించుకున్న నిందితులు ఇప్పుడు పత్తా లేకుండా పోయారు. దీంతో బాధితులు శుక్రవారం హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సమావేశం నిర్వహించారు. తాము అన్యాయం అయిపోయామని, 18 నెలలుగా పోరాడుతున్నామని, అయినా న్యాయం జరగడని వాపోయారంట. 6.5 లక్షలు పెట్టి గాడిద కొని మీరు అన్యాయంగా ఏం అవుతారు? ఇదిగో 56 లక్షలు పెట్టి 65 గాడిదలతో ఫామ్ అంట. ఇంకే లెవెల్లో పెద్ద మనిషిలా ఉన్నాడు. లీటర్ గాడిద పాలకు 1600 ఇస్తామంటంతో చాలామంది 5-6 గాడిదలు కూడా కొన్నారు. ఇందుకోసం కొంతమంది గ్రూపులుగా ఏర్పడి పెట్టుబడులు పెట్టారు. బెంగళూరులో జాబ్ చేసే సాయిబాబు అనే వ్యక్తి కుప్పంకు చెందిన కొంతమందితో కలిసి 56 లక్షలు పెట్టుబడి పెట్టారు. ఇందులో సాయిబాబు ఒక్కడే 25 లక్షలు చెల్లించాడు. అతగాడి దగ్గర 65 గాడిదలు ఉండగా 6 వర్కర్లను పెట్టి ఫామ్ రన్ చేశాడు. వారికి భోజనం, జీతం, ఇతర సౌకర్యాలతో పాటు నెలకు 2.5 లక్షల వరకు ఖర్చు పెట్టాడు. ఫామ్లో పాలు నిల్వ కోసం ఫ్రీజర్ సిస్టమ్ ఏర్పాటు చేసుకున్నాడు. మొదట 6 నెలలు 300 లీటర్ల చొప్పున పాలు అమ్మగా డబ్బులు బాగానే ఇచ్చారు. తర్వాత డబ్బులు ఇవ్వడం ఆపేయడంతో బెంగళూరులో జాబ్ చేస్తే వచ్చే జీతం నుంచి ఖర్చు పెట్టేవాడు. రేపు మాపు కొంటారేమని ఎదురు చూసి మోసపోయానని తెలుసుకొని గొల్లుమన్నాడు. నిర్వాహకులు నిండా ముంచడంతో సాయిబాబు స్నేహితులు తినడానికి తిండి కూడా లేని స్థాయికి చేరుకున్నారు. ఇందులో ఒకరి తమ్ముడు 40,000 కాలేజ్ ఫీజు కట్టలేని స్థితిలో ఆత్మహత్య కోటం గమనార్హం. ప్రస్తుతం అతడు తమిళనాడులోని ఒక హాస్పిటల్లో ఐసీయూలో చికిత్స పొందుతున్నాడంట. అది బెంగళూరులో జాబ్ చేసే ఒక వ్యక్తి అంట. మనకి గతంలో ఒక సామెత ఉంటుంది, కూసే గాడిద వచ్చి మేసే గాడిదని జడగొట్టింది అని ఒక సామెత చెప్తా ఉంటారు. దానికి తగ్గట్టు ఆ గాడిద 25 లక్షలు పెట్టి మిగతా వాళ్ళని ముంచాడు పాపం. ఎంతమంది మొత్తం అందరూ గ్రూప్గా ఏర్పడ్డారంట. గ్రూప్గా ఏర్పడి 56 లక్షలు పెట్టుబడి పెట్టారు. 56 లక్షల్లో మన సాయిబాబే దాదాపు 25 లక్షలు పెట్టాడు. మిగతా వాళ్ళు 26 లక్షలు పెట్టారు. 26 కాదు, 31 లక్షలు పెట్టారు. 56 లక్షలు పెట్టి వీళ్ళు ఫామ్ పెట్టారు. పైపెచ్చు నెలకి ఖర్చు దాదాపు 2 నుంచి 3 లక్షలు పెట్టారంట వీళ్ళు. అంటే 3 నెలలు మెయింటైన్ చేశారు. 3 నెలల తర్వాత ఇప్పుడు జరిగి 18 నెలలు అయింది అంటున్నారు కాబట్టి మొత్తం 23 నెలలు మెయింటైన్ చేశారు. నెలకి 3 లక్షలు చొప్పున వేసుకున్నా, సరే 2 లక్షలు చొప్పున వేసుకున్నా 46 లక్షలు ఖర్చే అయింది వీళ్ళకి.
పాపం అందులో ఒక అబ్బాయి ఆత్మహత్య ప్రయత్నం కూడా చేశాడంట. ఏం చేయాలి వీళ్ళని? చదువుకున్న మూర్ఖులని వీళ్ళనే అంటారు కదా. ఎన్నోసార్లు ఎంతోమంది చెప్తానే ఉన్నారు, ఇలాంటి చైన్ లింకింగ్ సిస్టమ్స్, ఇలాంటి కంపెనీలు నమ్మకండ్రా నమ్మకండ్రా అని ఎన్నోసార్లు ఎంతోమంది పోలీసులు ఎంతోమంది ఎన్నిసార్లు చెప్పినా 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 మళ్ళీ మీరు మొదటికే వస్తున్నారు. ఇదే చూద్దాం ఒకసారి. ఇక్కడ చూస్తే డాంకీ ప్యాలెస్ అనే సంస్థ ఆన్లైన్లో 2022లో గాడిద పాల బిజినెస్ మొదలుపెట్టింది. బాబు ఉలగనాథన్ అనే వ్యక్తి ఆధ్వర్యంలో గిరిసుందర్, బాలాజీ, సోనికారెడ్డి, డాక్టర్ రమేష్ టీం దందాన్ని లీడ్ చేసేది. 2022 మే నెలలోని తిరునెల్వేలి జిల్లా collector Vishnu Venugopal, NRC member FSSI ఆహార సంస్థలతో డైరెక్టర్తో సంస్థ ఫామ్కు ప్రారంభోత్సవం చేశారంట. FSSI కూడా దీనికి డైరెక్టర్ కూడా వచ్చారంట దీనికి. చూడండి, దీన్ని వీడియో తీపిచ్చి యూట్యూబ్, ఇతర సోషల్ మీడియాలో పోస్ట్ చేసి తిరుపతికి చెందిన సోనికారెడ్డి ప్రమోట్ చేసింది. గిరిసుందర్ మార్కెటింగ్ చేశాడు. బాలాజీ మార్కెటింగ్తో పాటు రైతుల దగ్గరకు వచ్చి పాలు కలెక్ట్ చేసుకొని వెళ్ళేవాడు. రమేష్ కుమార్ తాను డాక్టర్ని పరిచయం చేసుకొని ట్రైనింగ్ ఇచ్చేవాడు. కోవిడ్ నేపథ్యంలో ఎక్కువ పోషకాలు, రోగనిరోధక శక్తి ఇచ్చే గాడిద పాలకు డిమాండ్ ఉంటుందని, అందుకే donkey milk business లాభాలు తెచ్చిపెడుతుందంటూ తెగ ప్రచారం చేశారు. దీంతో జనాలు ఎగబడ్డారు. నిజంగానే అది ఎన్ని పోషకాలు ఇస్తుందా లేదా పక్కన పెడితే, ఈ కరోనా టైంలో కొత్త కొత్త ఎన్ని కనిపెట్టారు మన వాళ్ళు. ఉదాహరణకి డాంకీ పాలు కావచ్చు, ఈ అల్లం, వెల్లుల్లి, సొంటి, ఇంట్లో కిచెన్లో బిర్యానీలోకి వేసే ఐటమ్స్ అన్నీ కలిపి వేడి నీళ్ళలో పెట్టి తాగితే కరోనా రాదని చెప్పి, రకరకాల కొన్ని కొన్ని ఆకులు పసర చేసుకొని తాగితే కరోనా రాదని చెప్పి ఇలాంటి ప్రచారాలు విపరీతంగా చేశారు. చాలామంది అవి తిని అస్వస్థతకు గురయ్యారు, కొంతమంది చనిపోయారు కూడా. సరే, ఈ అదే టైంలో వీళ్ళు ఇది చేసి ఇక మనలో గాడిద పాలు ఎక్కువ పోషకాలు వచ్చేస్తే కరోనా రాదు, ఇలా రకరకాల కథలు చెప్పుంటారు. మనోళ్ళు ఆబ్వియస్గా నమ్మేసి ఆ గాడిద పాలు కొని ఉంటుంటారు. అయితే ఇంతవరకు బాగానే ఉంది. ఇంకొంతమంది ఏం చేస్తారు, ముందడుగేసి అరే మనం గాడిద పాలు కొంటంటేనే ఇంత రేట్ అవుతుంది, ఏకంగా గాడిద ఫామ్ పెడితే మనం ఇంకేముంది కోటీశ్వరులు అయిపోవచ్చు అని ఒక ఆలోచన వచ్చింది. యాక్చువల్లీ గాడిదకి బుర్ర ఉండదు అంటారు, కానీ బుర్ర లేని వీళ్ళకే, మనుషులకే. ఎందుకంటే సెక్యూరిటీ డిపాజిట్ కింద రిఫండబుల్ అమౌంట్ అంటూ ఒక్కో రైతు దగ్గర 5 లక్షలు తీసుకున్నారంట. గాడిద బయట కొనుక్కోవచ్చుగా మీరు, వాళ్ళ దగ్గర సెక్యూరిటీ డిపాజిట్ పెట్టి గాడిద కొనుక్కోవటం ఎందుకు గాడిదలాగా? మొదట గాడిదలు ఎక్కడ కొన్నా తమకు అభ్యంతరం లేదని చెప్పి తర్వాత తమ దగ్గరే మేలు రకం గాడిదలు ఉంటాయని తమ దగ్గర కొనాలని కండిషన్ పెట్టారు. అది వాళ్ళు తెలివైన వాళ్ళే పాపం. ఫస్ట్లో గాడిదలు ఎక్కడ కొన్నా పర్లేదు అని చెప్పారు, తర్వాత మేలు రకం గాడిదలు వాళ్ళ దగ్గరే ఉంటాయంటే ఆ గాడిదకి వచ్చే పాలే మంచి పాలు అని చెప్పి అక్కడ కొనాల్సిందే అని చెప్పారంట. ఇక్కడ చూడండి, 20,000 వరకు దొరికే గాడిదలను 80,000 నుంచి 1.5 లక్షల వరకు అంటగట్టారు. 70% మందికి ఇచ్చి మిగతా 20% మందికి గాడిదలు ఇవ్వలేదు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో దాదాపుగా 400 మందికి పైగా రైతులు పెట్టుబడి పెట్టగా మొదట్లో లీటర్ పాలను 1600 కొన్నారు. అమెరికా, ఇతర రాష్ట్రాలకు పంపిస్తామని, చిన్నపిల్లలు కూడా తాగిస్తారని రాను రాను లీటర్ ధర 2000 వరకు పోతుందని నమ్మబలికారు. ఫ్రాంచైజీ అంటూ మొదట కేవలం 100 మందికి మాత్రమే ఇచ్చి ఆపేశారు. దీంతో డిమాండ్ పెరిగింది. గాడిదలకు అనారోగ్యం చేసినా ట్రీట్మెంట్ బాధ్యత తమదే అని, ఫుడ్ ఏం పెట్టాలి, పాలు ఎలా తీయాలి అన్నదే ట్రైనింగ్ ఇస్తామని చెప్పి 2-3 గంటల ట్రైనింగ్ ఒక్కొక్క దగ్గర 50,000 తీసుకున్నారు. అది గాడిదకి ఏమన్నా హెల్త్ ఇష్యూ వస్తే ట్రీట్మెంట్ ఎట్లా చేయాలి, తర్వాత గాడిదకి ఫుడ్ ఏం పెట్టాలి, దాని పాలు ఎట్లా తీయాలి అని చెప్పి 50,000 వీళ్ళు ఫీజు తీసుకున్నారంట. ఏపీలోని కడప, కర్నూలు, గుంటూరు, ప్రకాశం, తెలంగాణలో హైదరాబాద్, షాద్ నగర్, మహబూబ్ నగర్, కోదాడ, మిర్యాలగూడ, సిద్దిపేట, తర్వాత తమిళనాడు నుంచి ప్రత్యేక వెహికల్ పంపించి పాలను సేకరించారు. ఇలా తెలంగాణలో 100 మంది, ఆంధ్ర, తమిళనాడు 250 మంది, కర్ణాటకలో 13 మంది వరకు ఈ బిజినెస్ చేరారు. అగ్రిమెంట్ సందర్భంగా నకిలీ GST number, FSSAI licence ఇచ్చారు. ఇలా 2024 జనవరి వరకు పాలను కొన్న ఆ టీం తర్వాత చేతులు ఎత్తేసింది. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. అనంతరం వాట్సాప్ గ్రూప్ పెట్టి డబ్బులు అరేంజ్ చేస్తున్నామని, మీడియా వద్దకు వెళ్ళొద్దని మెసేజ్లతో మభ్యపెట్టింది. తర్వాత వారి దగ్గరికి వెళ్ళిన కొంతమంది చెక్కులు ఇచ్చారు. అవి బ్యాంకులో వేస్తే బౌన్స్ అయ్యాయి. అడిగితే బెదిరించడం మొదలుపెట్టారు. చివరకు మెయింటెనెన్స్ లేక ఇచ్చిన గాడిదలు చనిపోయే స్థితికి చేరుకున్నాయి. చెన్నై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేందుకు వెళ్తే పోలీసులు పట్టించుకోలేదు. అలాగే కర్ణాటకతో పాటు ఏపీ, తెలంగాణలో చాలామంది బాధితులు ఉండడంతో ఆయా రాష్ట్రాల్లో ప్రెస్ మీట్లు పెట్టి అవగాహన కల్పిస్తున్నారు. ఇదో పెద్ద కుంభకోణమని, దీని వెనుక రాజకీయ పెద్దల హస్తం ఉండొచ్చని అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై Telangana CM Revanth Reddy, AP CM Chandrababu Naidu స్పందించి తమను ముంచిన కంపెనీ ప్రతినిధులను అరెస్ట్ చేయాలని బాధితులు కోరుకుంటున్నారు. లేకపోతే తమకు ఆత్మహత్య చేశారని అంటున్నారు. మీరు తెలివి తక్కువ పనిచేసి 5 లక్షలు పెట్టి గాడిద కొని 50,000 వాళ్ళకి డబ్బులు కట్టి పాలు ఎలా తీయాలో 50,000 కట్టి ఫైనాన్స్ కోర్సు నేర్చుకొని మీరు ఇప్పుడు ప్రభుత్వాలు సాయం చేయమంటాం ఏమన్నా న్యాయమా? సరే, ఇప్పటికైనా ఈ వార్త ఉదాహరణగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎవరైనా సరే అదేదో మీరే ఒక గాడిద కొనుక్కొని పాలు తీసుకున్నా మీకే వచ్చే డబ్బులు. మీరు గాడిద కొనుక్కొని పాలు తీసి వేరే వాడికి అమ్మేదేదో మీరే అమ్ముకోవచ్చు కదా రోడ్ల మీద తిరిగి. గాడిద పాలకి అంత డిమాండ్ ఉంది. సరే, గాడిద పాలకి డిమాండ్ ఉన్నమాట వాస్తవమే. మనం ఇప్పటికీ చూస్తాం ఊళ్ళల్లో కొంతమంది ఈ ఉబ్బసం లాంటి వ్యాధికి, చిన్నపిల్లల్లో నత్తి లాంటి వాటికి గాడిద పాలని వాడుతుంటారు.
లీటర్ కొంచెం ఎక్కువ రేటే పలుకుతుంది అక్కడ. అలా మీరే చేసుకోవచ్చు కదా. ఎవడికో 5 లక్షలు ఇచ్చి ఆడి దగ్గర నుంచి గాడిద కొని, తర్వాత 50,000 ఇచ్చి గాడిద పాలు ట్రైనింగ్ తీసుకొని ఆడెవడో మోసం చేశాడని ఏడిసే బదులు మీరే స్వయంగా పెట్టుకోవచ్చు కదా. యువత అందరికీ కూడా, ముఖ్యంగా చదువుకున్న వాళ్ళైనా చదువుకోని వాళ్ళైనా సరే అందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే, ఇలాంటి ఫేక్ ప్రచారాలు, ఇలాంటి మోసపూరిత వ్యాఖ్యలు నమ్మి మోసపోకండి. దయచేసి ఆలోచించండి. ఒకళ్ళు ఏదైనా బిజినెస్ పెడుతున్నారు, మీకు 2,000 ఇస్తాం 3,000 ఇస్తాం అంటే దాని వెనక ఖచ్చితంగా ఏదో మోసం ఉండే ఉంటుంది. ఆలోచించి 1-2 సార్లు ఆలోచించి దాని వెనక అంతా కూలంకషంగా కనుక్కొని నిర్ణయం తీసుకోండి. ఆ తర్వాతే వాటిల్లో ఇన్వెస్ట్ చేయండి. అయినా అసలు ఇన్వెస్ట్ చేయకండి. మా సలహా, ఇలాంటి చైన్ లింకింగ్ సంస్థలు కానీ, లేకపోతే ఈ గొలుసుకట్టు మార్కెట్లు కానీ, రియల్ ఎస్టేట్ కంపెనీస్ కానీ కొన్ని, ఈ మీరు చేరండి, ముగ్గురిని చేర్చండి, లేకపోతే నలుగురిని చేర్చండి, లేకపోతే 10,000 ప్రొడక్ట్స్ కొనండి, ఇలాంటి వేటిల్లో జాయిన్ అవ్వకండి. అవన్నీ కూడా సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, మహా అయితే 5 సంవత్సరాలు. ఆ తర్వాత మీకు అక్కడ జరిగేది మోసమే, అన్యాయమే. డబ్బులు పెట్టి మేము మోసపోయాము, డబ్బులు కట్టి మేము అల్లాడుతున్నామని ఏడ్చే బదులు ముందుగానే ఇలాంటి వాటిలో పెట్టుబడులు పెట్టకండి. మనం ఈ మధ్య సినిమాలో వింటాం, 10,000 ఉంటే పానీపూరి బండి పెట్టుకోవచ్చు, 50,000 ఉంటే కిరాణా కొట్టు పెట్టుకోవచ్చు. ఈడెవడికో 10,000 లక్ష కట్టే బదులు అదేదో 10,000 మీరు పానీపూరి బండి పెట్టుకోండి, ఎవడు కాదన్నాడు మిమ్మల్ని? 50,000 లక్ష పెట్టి కిరాణా కొట్టు పెట్టుకోండి, అది చేత కాకపోతే ఏదైనా ఉద్యోగం జాయిన్ అవ్వండి. అంతేగాని ఇలాంటి సంస్థల్లో డబ్బులు పెట్టి మీ ఇల్లు గుల్ల చేసుకోకండి, జీవితాలు పాడు చేసుకోకండి.